హాయ్ హలో అండి అందరికీ. పిల్లలకి స్నాక్స్ ఏమీ లేవని అయితే ఇలా కొబ్బరి బూరెలు ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. 1 కేజీ పిండి వేసేసుకుని అయితే తడి బియ్యం నానబెట్టుకొని, స్టోర్ బియ్యం వస్తాయి కదా, అవి నానబెట్టుకొని పిండి పట్టించుకొని అయితే ఇలా బూరెలు అయితే చేసామండి ఇంట్లోనే. దీనికి కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం ఎండు కొబ్బరి ఉంటే ఇంకా టేస్టీగా అయితే ఉంటాయి. పిండి అయితే చాలా మెత్తగా పట్టించుకోవాలి. ముందు పాకం తీసుకోవాలి. పాకం రంగానే ఈ కొబ్బరి ఇవన్నీ కూడా వేసేసుకొని కొబ్బరి కూడా కొంచెం తీగ పాకం వచ్చేదాకా అయితే మనం కలుపుకుంటూ ఉంటే సరిపోయిద్దండి. ఇలా కలుపుతా కలుపుతా కొంచెం ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా తీగ పాకం వచ్చిందో లేదో ఇలా వాటర్లో అయితే వేసుకొని చిన్నగా ఉండ అయితే ఇంకా తీగ పాకం వచ్చినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అయితే దింపేసి మనం ముందుగానే పిండి పట్టించేసుకున్నాం కదా, ఆ పిండి అయితే కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటాయి. ఇంకా యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇంకా నిదానంగా పిండి ఒకరు వేయాలి, ఒకరు కలపాలండి. లేదంటే ఉండలు కట్టేసి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. అలా కాకుండా ఒకరు వేసి ఒకరు ఆపకుండా తిప్పితేనే చలివిడిలాగా వస్తుంది. అదేమో మొత్తం అయిపోయాక ఇలా మనం పట్టుకుంటే ఉండొచ్చేటట్టు అయితే రావాలి. ఇలా ఉండొస్తే ఇంకా పర్ఫెక్ట్గా మనకు అయినట్టు. ఇంకా వేడి వేడిగా అయితే మనము కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు తీసుకొని ఒక పేపర్ మీద కానీ ఒక ఆయిల్ కవర్ మీద కానీ ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా ఒత్తేసుకొని వేడి వేడి నూనెలో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బూరెలు రెడీ. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.